హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో స్పాంజి దోశలు. స్పాంజి దోశలు అంటే మనకేం లేదండి, మామూలుగా వేసే దోశల కంటే కొంచెం డిఫరెంట్గా మెత్తగా ఉంటాయి. దీనికోసం అయితే మనం దోశలు వేసుకునే ముందు రోజు సాయంత్రం ప్రాసెస్ అన్నమాట ఇది. సాయంత్రం మనం రేషన్ బియ్యము ఒక 2 గ్లాసులు, హాఫ్ గ్లాసు మినపగుండ్లు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. 2 గ్లాసుల రేషన్ బియ్యానికి హాఫ్ గ్లాసు మినపగుండ్లు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. దోశలు మెత్తగా వస్తాయి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఈవినింగ్ 4-5కి మనం ఇలా నానబెట్టుకుంటే నైట్ వరకు మనకి మంచిగా నానిపోతాయి. ఈ నైట్ మిక్సీకి వేసుకునే ముందు ఒక టీ గ్లాస్ అటుకులు వేసి మిక్సీకి వేసుకుంటే దోశలు ఇంకా మెత్తగా వస్తాయి. అటుకులు ఒకసారి కడిగి నీళ్ళు తీసి మళ్ళీ మంచినీళ్ళు వేసి ఒక 2-3 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. అటుకులు వెంటనే నానిపోతాయి. అటుకులు వేయడం వల్ల దోశలు మెత్తగా వస్తాయి, స్పాంజి దోశలు ఇంకా మృదువుగా వస్తాయి. మనం సాయంత్రం నానబెట్టుకున్నాం కాబట్టి నైట్ వరకు నానిపోయాయి. ఇప్పుడు మిక్సీకి వేసుకునే ముందు కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. పిండి మనం మిక్సీకి ఎంత మెత్తగా వేసుకుంటే దోశలు అనేవి అంత మంచిగా వస్తాయి. ఇంకా నైట్ మనం మిక్సీకి వేసుకున్న తర్వాత నైట్ అంతా పిండిని బయటనే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇంకా మార్నింగ్ దోశలు వేసుకోవడమే. పిండిలో సాల్ట్ వేసుకొని కలుపుకొని దోశలు వేసుకోవాలి. సాల్ట్ సరిపడా వేసుకోవాలి. ఇలా స్పాంజి దోశలు వేసుకోవాలి. దోశ వేయగానే మనకి బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి చూసారా. ఇలా ఫామ్ అయినప్పుడు మనకి దోశ అనేది పచ్చివాసన రాకుండా యమ్మీగా క్రిస్పీగా కాలుతుంది. ఒక టీ స్పూన్ ఆయిల్ ఇలా చివర్లో వేసుకొని దోశని ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి. దోశ మంచిగా కాలుతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాలు దోశని కాలనివ్వాలి. సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని కాల్చుకోవాలి. కాలిన తర్వాత ఇలా మెల్లగా తిప్పి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో యమ్మీగా క్రిస్పీగా స్పాంజి దోశలు చాలా చాలా బాగుంటాయి. కాంబినేషన్ పల్లీ చట్నీతో సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.